అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే చిన్ని బెత్తులండి. బెత్తులతో చక్కగా గుజ్జు పులుసు పెడుతున్నాను. ఏంటంటే ఇవి బాలింతరాలు కూడా తినొచ్చండి. ఇగురు కింద వండుకుంటేనే. బాలింతరాలు అయితే పులుసు వేసుకోకూడదు. ఈ బెత్తులతో ఇగురు వండుకుంటే చక్కగా చిన్న ఉల్లిపాయ వేసి చక్కగా తినొచ్చండి, ఏమీ చేయదు. చిన్న చేపలు ఎవరైనా సరే మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ గట్రా ఉన్నవాళ్ళు ఎవరైనా సరేనండి ఈ చిన్న చేప తినొచ్చండి, మంచిదే అండి. చిన్న చేపలో కొలెస్ట్రాల్ ఉండవు. చేపలో ఒమేగా ప్రీత్ అదే ఏదో అంటారు కదండి, నాకు రావట్లేదు చెప్పడానికి. మంచి గుణాలు ఉంటాయంట. అందులో ముదురు చేప అయితే తినకూడదండి. టేస్ట్ కోసం అయితే తినాలి కానీ ఆరోగ్యానికి అయితే చిన్న చేపే తినాలి. ఇవి తీసుకున్నాను నేను, మీకు ఫస్ట్ చూపించాను కదండి. కొబ్బరి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు. అవి పేస్ట్ పట్టుకుని వచ్చేసాను. చేపలు అనేవి వేపడం గట్రా ఏమీ చేయకూడదండి. ఫస్ట్ నేను ఉల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, మనం నూరు పెట్టుకున్న మసాలా, అందులోనే చేపలు నూనె ఫస్ట్ వేసానండి. అందులోనే చిన్న చేపలు వేసేసి శుభ్రంగా కలుపుకుని కలిపేయాలండి. కలిపేయాలంటే పిసికేయకూడదు, చక్కగా అలా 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 మసాలా అంతా పట్టించాలి. పిసికేస్తే స్మాష్ అయిపోతాయండి చిన్న చేపలు కాబట్టి. నా గొంతు బాగాలేదు ఏమనుకోకండి ఫ్రెండ్. చక్కగా ఈ మసాలా, ఉల్లిపాయ, నూనె, ఉప్పు, కారం అన్నీ ఈ చిన్న చేపలు పట్టించేసండి. నేను ఒక మీడియం సైజు నిమ్మకాయ చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాను. ఆ పులుసు అనేది కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసాను. తర్వాత కారం సరిపోయినట్టు అనిపించలేదు, ఇంకా కొంచెం కారం వేసి చక్కగా అన్నీ కలిపేసుకుని నేను ఉప్పు కారం అన్నీ టేస్ట్ చూసుకుని ఏది సరిపోకపోయినా మళ్ళీ వేసుకుంటాను నేను. ఈ మీడియం సైజు నిమ్మకాయ చింతపండు పులుసు తీసి పెట్టాను కదా, అది పోసేసుకున్నాను. నాకైతే పులుసు సరిపోతుంది ఇది. తర్వాత ఇందులో పచ్చిమిరకాయలు ముచ్చుకులు తీయకుండా చీరకుండా మధ్యలో ఘాటు పెట్టి ఉంచానండి. ఆ ఘాటు పెట్టి ఉంచిన పచ్చిమిరకాయలు కూడా ఇలా వేసేస్తే ఈ మరీ ఓవర్ స్పైసెస్ కాదు, మీడియం స్పైస్గా ఉంటాయి. దానివల్ల పులుసులో తినడానికి కూడా బాగుంటుంది అనమాట. చక్కగా ఇప్పుడు పొయ్యి అంటించేసి పులుసు రెడీ చేసుకోవడమే. సింపుల్ కర్రీ అండి, బెత్తులే కాబట్టి తక్కువ టైము. ఈ పులుసు అనేది ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. అన్నీ కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, అంటే చిదిగిపోతే గరిటెట్టు తిప్పేస్తేనే. కానీ నేను ఉప్పు చూడడం కోసం చూస్తున్నాను. పులుసు అయితే చాలా బాగుందండి టేస్టు. చిన్ని కుండలో చక్కగా వేసాను. ఇది ఇంకా మరగాలి మనకి. ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోద్దండి. ఇప్పటికి ఒక 2 నిమిషాలు అయింది, ఇంకో 3 నిమిషాలు ఉంచుకుంటే మన పులుసు అనేది రెడీ అయిపోతుంది. నేను చేపలు టచ్ అవ్వకుండా పులుసు అనేది ఇలా ఇలాగా నేను కుండ అడుగు పడుతుందేమో అని ఇలా ఇలా చూపిస్తున్నాను. చూడండి, చేపలు చేపల్లానే ఉన్నాయి. మీకు ఎవరికైనా కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి రెసిపీస్ ఉంటాయి మన ఛానల్లోనూ.
నాన్ వెజ్ కర్రీస్ కూడా ఉంటాయండి. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట మన రెసిపీస్. పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ టైంలో స్టవ్ కట్టేసి పక్కన పెట్టేస్తానండి. ఇంకా గట్టిగా ఇగురులా అయిపోతుంది. మాకైతే ఇలానే ఉండాలి, పలసగా ఉంటే నచ్చదు. మీకు కనుక ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకు ఇంకో కొంతమందికి షేర్ చేస్తుంది. Bye friends.